హాయ్, నమస్తే అండి. నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantallu. Today recipe is jeera rice. కేవలం 5 నిమిషాల్లో జీరా రైస్ని తయారు చేసుకోవచ్చు. దాని తయారీ విధానం చూద్దాం. Let us start the recipe. ముందుగా గిన్నెలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ జీలకర్రని వేసి వేయించుకోవాలి. అవి వేగాక పచ్చిమిర్చి, ఎండుమిర్చిని వేసి చిటపటమనేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అందులో రుచికి సరిపడా ఉప్పుని వేసి ఒకసారి కలుపుకొని కుక్ చేసి చల్లార్చిన రైస్ని వేసి అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకొని దించేసుకోవాలి. జీరా రైస్ తినాలనిపించినప్పుడు స్ట్రీట్ ఫుడ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎక్కువ శ్రమ పడకుండా కేవలం 5 నిమిషాల్లో ఇంట్లో ఉండే వాటితో చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. జీరా రైస్ని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. పిల్లలు జీరా రైస్ అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఉదయం హడావిడిలో కూడా పిల్లల లంచ్ బాక్స్కి ఇలా సింపుల్గా జీరా రైస్ని తయారు చేసి పెట్టండి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు బూస్టప్ని ఇస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.